నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ మన తోటకి ఎవరు వచ్చారో చూసారా? రాణి గారు.
నమస్తే అండి, నా పేరు రాణి.
ఆ మన అప్పుడప్పుడు మన తోటకి మనకి ఒక బుల్లి అభిమానం ఉందండి, వస్తూ ఉంటుంటారో చూడటానికి.
<chuckles>
తల్లి ఎలా రామా,
ఉమ్, ఉమ్. ఇదిగో ఈ బుల్లి అవి
నీ పే నీ పేరేం పేరు? నీ పేరేం పేరు?
చెప్పు.
హాయ్ హాయ్ చెప్పు మరి.
హంసి
నీ పేరేం పేరు?
హంసిక.
అంశిక. చాలా బాగుంది. మన వీడియోలు రెగ్యులర్ గా చూస్తూ ఉంటుందండి. మరి ఆంటీ దగ్గరికి నన్ను ఎప్పుడు తీసుకెళ్తావు ఎప్పుడు తీసుకెళ్తావు అని అడుగుతూ ఉంటుందట. అందుకే ఇది మన ఇంటికి రావటం రెండోసారి.
రెండోసారి.
రాణి గారు మూడు సార్లు వచ్చారు మన దగ్గరికి, మన ఇంటికి రావటం రెండోసారి. అయితే నేనైతే చూడాలనే నిన్న వస్తానన్నారు, వద్దొద్దు అన్సిక రావాలి రేపు రండి ఆదివారం కదా అన్నానండి.
ఉమ్,
చూడటానికి అయితే వచ్చారు. అందరికీ నమస్కారం పెట్టమ్మా. చాలా మంది అమ్మమ్మలు ఆ నాయనమ్మలు ఉంటారు.
ఉహుం.
అందరికీ నమస్కారం అండి అను.
నమస్కారం అండి అని చెప్పు.
నమస్కారం.
ఆ అయితే మన వీడియోలు ఎలాగుంటాయి?
మన వీడియోలు బాగుంటాయి.
అయ్యి బాబోయ్, మన తోట ఏం తోట?
ఉహుం. మా బుజ్జి తోట.
ఫ్లవర్ తోట,
ఫ్లవర్ కాదు, మా బుజ్జి తోట.
ఫ్లవర్ తోట.
మా బుజ్జి తోట.
ఆ.
బాగుందా మన తోట? నీకు గులాబీ
ఫ్లవర్స్ ఒకటొకటి పెడతాయి.
సూపర్గా ఉన్నాయట.
ఉమ్.
ఒకటి ఎట్టేసుకుని తల్లోని ఒక్కొక్కటి పెట్టి ఆడుకో తల్లి. ఇదిగో రాణి గారు, ఇవాళ మీకు ఒక బాటిల్ అయితే ఇస్తాను.
ఉమ్. ఉమ్.
దీన్ని ఏమేం చేయొచ్చో చెప్పండి మన వాళ్ళకి.
మనమా వంటింట్లో మొత్తం స్పైసెస్ ఉంటాయి కదా, గరం మసాలా సామాన్లు వేసుకోవచ్చు, పసుపు కుంకాలు వేసుకోవచ్చు, పచ్చళ్ళు వేసుకోవచ్చు, కారపొళ్ళు వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు అండి. దేనికైనా సూపర్ ఉంటుంది ఇది.
కదా. అయితే పెద్ద ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది.
అవును అవును అవును.
కానీ మనది చిన్ని ఫ్యామిలీ
మనం పొడేసే తినం కదండి, ఏదో కర్రీస్ అలా ఉంటాయి. మనం మన దగ్గర దగ్గర ఎంత చిన్న ఫ్యామిలీకి సంవత్సరం పైన వచ్చేస్తాయి పొడులన్నీ.
కదా, ఈ ఇంత మా ఇద్దరు ఫ్యామిలీ కంటే ఇది ఎక్కువైపోయింది.
ఉమ్.
అందుకే దీన్ని ఒక మంచి ఐడియాగా నేను చేద్దాం అనుకుంటున్నా.
ఉమ్. ఏంటంటో చెప్పండి, ఆ ఐడియా ఏంటో నేను చూస్తాను. ఇప్పుడు దాకా నేను వంటింట్లోనే వాడొచ్చు అనుకున్నాను, <laughs> గార్డెన్లో కూడా ఐడియా ఏంటో చెప్పండి, నేను చూస్తాను.
అవునా?
తెలుసుకోవాలి కదా మేము కూడా, ఇలాంటివి చాలా ఉంటాయి.
మనకి మనకి ఇది చూసారా, ఇది గడ్డి గులాబీ అండి.
ఆహా,
మన తోటలో చాలా రంగులు అయితే ఉన్నాయి.
అవును.
అయితే ఈ గడ్డి గులాబీకి నీళ్ళు ఎక్కువ కావాలి.
ఆ, నీళ్ళు ఎక్కువ కావాలని తెలియదు నాకు. మామూలుగా ఎండాకాలం ఎక్కువ పోస్తాయి అనుకుంటున్నాను అంతే.
అవునా? అవునా? ఇది లీటర్ లీటర్ డ్రింక్ బాటిల్.
డ్రింక్ బాటిల్ లీటర్లో. ఉమ్, ఉమ్,
దీన్ని హాఫ్ కట్ చేసుకున్నా, దీనికి కన్నం పెట్టలే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ దీనికి మూత తీసేసా, ఎలా పెట్టేసా వేర్లు కూడా వచ్చేసాయి.
ఉమ్.
ఈ నీళ్లు మనకి ఎప్పుడు అందుతుంది కాబట్టి మనకి చక్కగా పువ్వులు పూస్తాయి.
ఎప్పుడు ఎక్కువ పోస్తా ఉంటది.
ఇది మనకి ఈ సమయంలో పువ్వులు ఉండవు, వాడిపోతాయి.
ఉమ్. ఉమ్.
ఉదయం అయితే చాలా బాగా పూసాయి.
పొద్దుటే ఉంటాయి. ఉమ్.
అయితే మనకి ఈ గడ్డి గులాబీలు మన దగ్గర ఒక ఏడెనిమిది రకాలు ఉన్నాయి.
ఉహుం.
అది ఒక్కొక్క రకం ఒక్కొక్క మొక్క వేద్దాం.
ఆ చూడటానికి బాగుంటది అది.
మన ఇంట్లో ఉన్న వేస్ట్ ని ఇలా ఉపయోగించుకుందాం.
మీరు ఉమ్.
మొన్ననే
అవునండి, ఈ మధ్యలో ఫంక్షన్లు కూడా ఇవే ఇచ్చేస్తున్నారు.
<laughs> ఇక్కడ మన దగ్గర ఐదు ఆరు రకాలు ఉన్నాయి కదండి.
ఉమ్.
మనం ఎప్పుడన్నా పైకి వచ్చామనుకోండి, ఇది ఇలా కాసేపు దీంతో ఆడుకోవచ్చు.
ఉమ్. అవునవును,
పువ్వులు పూసాయి అనుకోండి, చూడటానికి భలే ముద్దుగా ఉంటుంది.
బాగుంటది, మైండ్ ఫ్రెష్ గా అనిపిస్తుంది.
ఇంతకే ఫంక్షన్ కి వచ్చిన డబ్బాలు మీరైతే ఏం చేస్తున్నారు?
ఏముంది, ఏ పచ్చడో ఉప్పు పప్పు వేస్తాం, తర్వాత పాడైపోతే పక్కన పడేస్తారు,
నేనైతే అన్ని కలిసి మొక్కలేస్తా.
మొక్కలు వేస్తున్నారు.
<laughs> అలా మన తోటలో చాలా ఉన్నాయి.
చూడండి, ఇలా వీడియో చూస్తే చాలా మంది వేస్ట్ గా పడేసామని ఫీల్ అవుతారు. ఈసారి వేసేస్తారు.
ఇదేంటండి, మీకు ఏమైనా ఐడియా వచ్చిందా?
ఇది ఏ సర్ఫ్ డబ్బానో ఏ కూల్ డ్రింక్ డబ్బా అర్థం కావట్లే నాకు.
ఇది మనకి మంచి నూనె క్యాను.
ఆ ఓకే,
ఇది మన సన్ఫ్లవర్ మంచి నూనె క్యాను.
ఆహా,
చూసారా మొక్క అయితే ఎంత అందంగా ఉందో.
చాలా బాగుంది.
ఇది దీనికి మట్టి అండి, ఆ మన స్టోర్ లో ఉన్న మట్టినే కలిపాము.
ఉమ్. ఉమ్.
ఆ ఎరువులు అన్నీ ఉన్నాయి. దీనికి కాస్త కోకోబీట్ కలిపాను, ఎందుకంటే మనకి డబ్బా చిన్నది కదా, ఆ డబ్బా చిన్నది కదా.
కొంచెం లైట్ వెయిట్ గా కూడా ఉండాలి కదా.
అలానే దీనికి కన్నం అయితే ద దబ్బలాలు ఉంటాయి కదండి, ఆ దబ్బలాన్ని గ్యాస్ మీద కాల్చి పెట్టా.
ఉమ్. బాగా చిన్న ఉమ్. ఉమ్.
అయితే కొవ్వొత్తు మీద కూడా కాల్చొచ్చు.
గ్యా ఉమ్.
అయితే గ్యాస్ మీద అయితే మనం వంట చేసుకుంటూ చేసుకోవచ్చు కదా, గ్యాస్ కూడా ఆదా అవుతుంది.
టైం వేస్ట్ అవ్వకుండా ఉంటది, మనకి గ్యాస్ ఆదా చేసినట్టు ఉంటది. ఆ, ఇదేదో బాగుందండి.
బాగుంది కదా.
ఉమ్. ఇలా మనకి తెలియని చాలా చాలా చిట్కాలు ఉంటాయి.
ఇలా లైట్ వెయిట్ గా వేసిన మట్టి అండి, గుల్లగా ఉండి మనం ఏ మొక్క వేసుకున్నా
ఉమ్. కోకోఫీట్ కూడా వేసానన్నారు కాబట్టి చెమ్మ బాగా నిలబడుతుందండి. మీకు వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండాలన్నారు కదా.
నిలబడుతుంది.
ఉమ్. ఇది చూసాక నిజంగా బొకేలా ఉంటదేమో అండి బాబు, ఫంక్షన్లకి వేసుకునే బొకేలే.
ఇది ఏ నాలుగు పువ్వులు పూసినా చిన్న కుండి అన్ని ఒకే దాంట్లో ఉంటది కదా, బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను.
అవునవును.
మరి ఎలా ఉంటుంది అన్నది మరి మన వాళ్ళు చెప్పాలి.
ఉమ్. చెప్పాలి.
బాగున్నదే లేనిది మన వాళ్ళు చెప్తూ ఉంటారండి.
నచ్చుద్దండి, మంచి ఐడియా ఇచ్చారు కదా. ఈసారి ఎతికేస్తారు, ఎక్కడన్నా ఉన్నా సరే పక్కన పడేసి అన్ని తీసుకొచ్చి చేసేస్తారు.
అమ్మేస్తే ఇది పావలు ఇవ్వరండి దీనికి, కానీ మనకి ఇది మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటది.
ఎవరెవరు
ఇప్పుడు మనం ఇవన్నీ కూడా వాటర్ అయితే ముందు వేసేద్దామండి,
ఉమ్. కూర్చోడానికి వీలుగా ఉంటది.
ఆ వీలుగా ఉంటుంది. వాటర్ వేసేద్దాము. అయితే ఒక్కొక్క దాంట్లోని ఒక్కొక్క రంగు అయితే పెడదామండి.
ఉమ్.
ఒకటి ఎల్లో ఉంది. ఇవి చాలా దూరం నుంచి నేనైతే కలెక్ట్ చేశానండి కలర్లో, చాలా రోజుల నుంచి.
ఉమ్. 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 కానీ సమ్మర్లో ఎక్కువ పోస్తున్నాయండి ఇవి.
అవునండి, దీనికి నీళ్లు ఎక్కువగా ఉంటుంటే అండి, మనం ఎక్కువ బలం ఎప్పటికప్పుడు ఎరువులు ఇస్తూ ఉంటే చాలా బాగా వస్తాయి.
ఉమ్.
ఎల్లో అండి ఇంకా గులాబీ పువ్వులాగే ఉంటాయండి, ముద్ద చాలా బాగుంటాయి.
అవునా? ఉహు.
మన మనకి ఎల్లోలో రేక వచ్చింది,
ఉమ్. రేక ఎలా అయినా తక్కువ పూస్తున్నట్టున్నాయి.
రేక ఎక్కువ పోస్తాయండి, ముద్ద కాదు, ముద్ద ఎక్కువ పొయ్యవు, రేక ఎక్కువ పోస్తుంది.
రేక ఎక్కువ. ఉమ్.
అయితే మనం ఇవ్వండి, ఇంకా మనకి ఎలా పెంచుకున్నా పెరిగిపోతాయండి.
ఉమ్.
కొబ్బరి బొండాల్లో కూడా నేను ఇవే వేసాను. నీళ్లు సరిపోక బయటకు వచ్చేసింది మొదలనే కొంచెం మనకి తగ్గింది.
ఉమ్. ఉమ్.
ఇలా పైన అయితే అప్పుడప్పుడు కొంచెం వర్మీ కంపోస్ట్ వేసుకుంటే చాలండి, ఇంకేం అవసరం లేదు దీనికి.
ఉమ్. ఉమ్. మళ్ళీ కట్ చేస్తూ ఉంటే గుబురుగా కూడా వస్తుంటాయి.
ఆ రంగు మీరు కూడా పెట్టేయండి, తొందర తొందరగా అయిపోతుంది. మీరు నాటే మొక్కలు మాత్రం కలర్ఫుల్ గా ఉన్నాయండి.
ఉమ్.
కారణం ఏంటంటారా?
అంటే పువ్వులు ఉన్నాయి కదండి, అందువల్ల.
అదండి, అంతే కదా మరి.
ఉమ్. అవును. ఈ మార్నింగ్ అయితే అన్ని పువ్వులు కల్ తెలిసేవి, ఈవినింగ్ కదా.
అన్నీ ఉండండి. మరి మీరు వస్తారని మార్నింగ్ చేద్దామని పక్కెట్టాను, మరి మీరు వస్తున్నారని ఆపాను.
ఉమ్.
అది
ఇప్పుడు ఇది కూడా ఎల్లో టైప్ లోనే ఉన్నాయి కాదు,
ఎల్లో ఎల్లోకా అదొక రంగు అండి, మిక్సింగ్ ఉంది.
ఆరెంజ్ టైప్ లో కలర్.
ఇలా ఇక్కడ పెట్టండి ఇక్కడ.
మనం కాంబినేషన్ గా కూడా పెట్టుకుంటే చూడటానికి కూడా బాగుంటాయి.
అవునండి, మార్చుకుంటూ ఉండొచ్చండి. ఈ కుండి అటు, ఆ కుండి ఇటు, ఈ వచ్చియే కదా.
అవునండి, గ్లా మనం కన్వీనియంట్ గానే గ్లాస్ టైప్ కదా పెట్టేసుకోవాలి.
తర్వాత ఈ మొక్కలండి మొదల కంటే అండి మనం నాటేటప్పుడు సుత పెట్టుకుంటేనే మనకి ఎక్కువ పువ్వులు రావడానికి అవకాశం ఉంది.
ఉమ్. ఉహుం. ఎందువల్ల అంటారు?
ఇది ఏరు వెంటనే పోసేసుకుంటుందండి, అందుకని ఆ చిగురైతే తొందరగా వేరు పోసేసుకుని ఎక్కువ పువ్వులు పూయటానికి ఉపయోగపడుతుంది.
ఆ, చిగురు అయితే కొంచెం. ఆహా. ఉహుం.
నాసు ఏదైనా సరే మీరు చిగురే ఎక్కువ నాటుకోవటానికి ఉపయోగించుకోండి.
ఉమ్. ఆహా. మనం ప్రతిదీ అయితే కొంచెం బాగా బలంగా ఉన్న మొదలు తీసుకుంటాం కదా.
మొదలు తీసుకుంటాం, కానీ ఇది మాత్రం చిగురు.
ఉమ్.
ఏ మొక్కలో లేని వారు కొత్తగా
పూసినా పుయ్యపోని ఇలా చూడగానే లుక్ వచ్చేసింది.
ఆ కదండి, ఇది గార్డెన్ కొత్తగా మొదలు పెట్టుకునే వారికి మంచి అందం అనిపిస్తుందండి.
ఉమ్. ఉమ్. అందం
అందుకే మీ గార్డెన్ ఎలాగుందో చెప్పలేదు, నన్ను ఎప్పుడు రమ్మంటారో చెప్పలేదు.
బా వచ్చేయండి వినాయక చవితి వెళ్ళాక వచ్చేయండి. మా గార్డెన్ మీరు చూసి మీరు చెప్పాలి. నా గార్డెన్ నాకే నచ్చుద్ది కాబట్టి మీకు ఎలా ఉందో నచ్చాలి.
అలాగని కాదులేండి, ఏదో మనం ఫ్రెండ్స్ గా ఎవరన్నా సరే పలకరింపు ఏటో తెలుసా అండి, ఎలా ఉన్నారు బాగున్నారా అని అడగట్లేదు.
ఉమ్. ఉమ్.
నన్ను ఎవరు అడిగినా సరే ఎలాగుందండి మీ బుజ్జి తోట అని అడుగుతారు.
ఉమ్. ఆ.
అది అది ఒక పలకరింపుగా అడుగుతున్నాను అనమాట, ఎలాగుంది అని.
ఉమ్. ఒక ఐడెంటిటీ వచ్చింది కదా.
<laughs> బాగుంది కదా. ఇప్పుడు మనం వీటికి మనీ మరొకసారి దీనికి ఆ కొంచెం మట్టేద్దాం.
ఉమ్. అంటే వాటర్ వేయడం వల్ల దిగిపోయింది కదా. ఉమ్.
బాగుంది ఐడియా.
చాలా చాలా బాగుంది.
దీనివల్ల మనకి
ఎవరికైనా ప్రజెంట్ చేసేయచ్చండి, అంత బాగుంది.
కదా
ఉమ్. మనం డబ్బులు ఇచ్చినా ఏమి ఇచ్చినా కనిపించవు, కానీ ఇలా గిఫ్ట్ ఇస్తే సూపర్ ఉంటది.
మీకు ఇలా ఇచ్చేస్తే సూపర్గా ఉంటుంది అంటారా?
ఉమ్.
ఇది చేసేటప్పుడు
మైండ్ ఫ్రెష్ గా అనిపిస్తుంది. మనం ఇలా వచ్చి తిప్పుతూ ఉంటే, మనం మాట్లాడుతూ కూడా ఇలా తిప్పుతూ ఉంటే సూపర్ గా అనిపిస్తూ ఉంటది. బాగుంది కదా హన్సిక? ఆ, మనమే వేసేద్దామా? ఉమ్.
చూసారా, మనం నిండిగా పువ్వులు పూసేయనుకోండి, ఇలా మనకి ఏ రంగుకి ఆ రంగు మరుపుకుంటూ ఇది ఇటు అది ఇటు మనం మార్చుకుంటుంటాం.
ఉమ్. ఉమ్. మనకి ఎలా కావాలితే అలా మార్చుకోవచ్చు.
అయితే ఆల్రెడీ ఇది ఇక్కడ ఇరిగిపోయిందండి.
ఉమ్.
ఇరిగిపోతే నేను ఇక్కడ ఎంసీలు పెట్టి ఇది అతికేసాను.
ఉమ్.
అతికేసి దీన్ని అయితే ఇలా చేస్తా.
ఉమ్.
అలా అండి, మా ఇద్దరు ఫ్యామిలీకి డబ్బాలు ఎక్కువే కదా మరి, అందుకే నేను ప్రతిదీ కూడా మనం కారపొడాలు కూడా కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం అలవాటు అయిపోయింది.
ఎక్కువే ఎక్కువే. <chuckles> అవునండి, ఫ్లవర్స్.
ఏ దాని గురించి దీన్ని ఇలా వాడుకున్నా.
ఉమ్.
ఎలా అనిపించింది అన్సిక? నీకు నచ్చిందా?
చాలా చాలా బాగుంది, సూపర్ గా ఉందండి.
అబ్బా అన్సిక నచ్చిందటండి. బాగుందా చెప్పు, ఎలా ఉంది చెప్పు.
ఉమ్.
బాగున్నాయి.
బాగుంది.
సూపర్గా ఉంది.
ఏ బాగుందా ఐడియా? బాగుందా? పట్టుకెళ్ళిపోతావా మీ ఊరు ఎలాగా?
పూసిన తర్వాత పట్టుకెళ్ళిపోదాం.
పూసిన తర్వాత పెట్టుకుంటాం.
ఫ్రెండ్స్ మీకు ఎలా అనిపించింది ఈ ఐడియా? మరి నాకు కామెంట్లో తెలియజేయండి. చూసారా, మా అన్సికాకి చాలా బాగా నచ్చేసిందటండి.
మొక్కలు వేసేసాం కదా.
మొక్కలు వేసిన ప్రతిసారి గుర్తుపెట్టుకోండి, వాటర్ అయితే వెయ్యాలి, ఎందుకంటే <laughs> అలాగే వీటికి కూడా అవసరం.
అవును, మనం కష్టపడిన వెంటనే నీళ్ళు ఎలా తెస్తాం అలాగే. ఉమ్.
ఇదిగోనండి, అయితే మనకి ఎప్పుడు వచ్చినా చక్కగా ఇలా భలే ఉంది కదా.
ఉమ్. ఉమ్. చాలా బాగుంది.
మీ అందరూ తిడతారని అనుకుంటున్నాను, ఎందుకంటే మరీ ఇంత చిన్న కుండీల్లో మొక్కలేటమ్మా అని. కానీ మీకు చూపిస్తూ ఉంటానండి ఇవి పువ్వులు ఎంత బాగా పూస్తాయో.
చాలా బాగుంటది. ఉమ్.
మరి ఐడియా ఎలా అనిపించింది?
చాలా చాలా బాగుంది. నాకైతే నచ్చింది. మీకు ఎలా ఉందండి?
పట్టుకెళ్ళిపోండి అయితే, ఏమి ఇబ్బంది లేదు.
పట్టుకెళ్ళిపోతున్నాను అయితే.
అయితే బాగుంది కదా ఈ ఈ వీడియో.
ఉమ్, చాలా బాగుంది. ఇంకోటి ఎదురుగా మన ఇంటికి వచ్చినప్పుడు వేద్దాం. ఇది మీ దగ్గరే ఉంచుకొని చక్కగా గుర్తుగా. ఉమ్.
అన్షిక, నీకు అన్ని మొక్కల్లో ఏ మొక్క నచ్చింది? అన్ని మొక్కల్లో ఏ మొక్క నచ్చింది?
ఏ మొక్క నచ్చింది ఇక్కడ?
ఇది నచ్చిందటండి అన్షికాకి.
పట్టుకెళ్ళిపోదామా?
అలానే మన ఛానల్లో అందరూ కూడానండి.
ఇంకో మొక్క నచ్చింది.
ఎంత ఇంకోటి ఏ మొక్క నచ్చింది అన్షికాకి? మనం తయారు చేసిన మొక్క ఆ కుండీలు నచ్చినాయటండి, చాలా బాగున్నాయట.
ఉమ్.
అయితే ఇది
ఇది పట్టుకెళ్ళిపోదామా మన గార్డెన్ కి?
ఇది
ఇది పట్టుకెళ్ళిపోదామా?
ఇది కూడా నచ్చిందా?
ఏది పట్టుకెళ్తాం గార్డెన్ కి?
అదే పట్టుకెళ్తుందట,
ఏ ఇదే బాగుంది కదమ్మా. ఇప్పుడు ఇది ఇంకా పువ్వులు పూయలేదుగా,
ఇది పట్టుకెళ్దాం.
ఇది పట్టుకెళ్ళిపోదాం.
సరే ఆడికెళ్ళి ఆడికెళ్ళి బాయ్ చెప్పే మన వాళ్ళకి అందరికీ బాయ్ చెప్పు.
ఉమ్.
బాయ్, మళ్ళీ కలుద్దాం.
మనీ కలుద్దాం.
చాలా బాగుంటుంది. దీని మట్టి గట్ట ఎలా వేస్తున్నారు? ఎరువులు ఏమన్నా వేస్తున్నారా? ఇలా నీళ్ళు వస్తే సరిపోతుందా?
దీ దీనికండి మనం ఎక్కువ వాటర్ వేస్తేనండి ఆకే వస్తుంది, ఏ పువ్వులు రావు.
ఉమ్. ఆహా.
మన వాళ్ళకి ఒక ఐడియా అయితే వస్తుంది. చాలా మంది అడుగుతున్నారు, వాటర్ ఎక్కువ వేసామంటే మాత్రం చిగుర్లే వస్తాయండి, పువ్వులు రావు.
ఉమ్. అవునా? మరి వాటర్ వేయకపోతే వాటిపోయినట్టు అయిపోద్దిగా మొక్క.
వాటర్ వేస్తాం, తగినంత వెయ్యాలి, ఎక్కువైతే వేయకూడదు.
ఆహా.
మనం ఇచ్చేది కుండీయే కాబట్టి వాటర్ మనకు తక్కువగానే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అందుకే ఇది పువ్వులు ఎలా పూస్తుంది.
ఇది ఎంత? రెండు అడుగులు ఉంటుంది ఎత్తు.
ఆ నాలుగు అడుగులు ఉందండి, నేను ఐదు అడుగులు మొత్తం డబ్బాతో నాలుగు అడుగులు ఉంది.
ఆహా, నాలుగు అడుగులు. ఉమ్.
అయితే ఇది మనకి రెండు తర్వాత మనకి నీళ్లు ఎక్కువ బయటికి వెళ్ళిపోవాలంటే ఇసుక శాతం ఎక్కువ వేసుకోవాలండి మట్టికి.
ఇసుక మట్టి.
ఆ కోకోబీట్ తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఇది వాటర్ ఎక్కువ ఉంటే చిగురే వేస్తుంది తప్ప పువ్వులు పోస్తుంది తప్ప.
ఉమ్. ఉమ్. అంటే దీనికి వేసుకోకపోవడమే బెటర్ ఏమో అండి కోకోఫిట్.
ఇందులో ముద్ద ఉందండి, అది కూడా చాలా బాగుంటుంది.
ఇందులో ముద్దుందా?
ముద్ద ముద్ద అయితే రాక రాలదు, కోసే వరకు రాలదు, చాలా బాగుంటుంది.
ఉహుం. ఉహు. అవునా? ఉహు.
తెద్దాము.
ఉమ్.
అయితే ఈ రెండు రెండు మొక్కలండి, నేను కొన్నాళ్ళు విడివిడిగా వేశాను.
మంచి కాంబినేషన్ కూడా.
ఏ విడివిడిగా వేశాను, కానీ ఇలా బాగుంది కదండి.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఒక చెట్టు డల్లగా ఉండేది, ఒక చెట్టు నిండుగా ఉండేది.
ఉమ్.
కానీ ఇలా వేసాక అక్కడికక్కడే కొమ్మల్నే చుట్టూ కలుపుతూ ఉంటాను. ఈ కొమ్మ వేరు, ఈ కొమ్మ వేరు, చూసారా?
ఉమ్. ఎలా చుట్టారు. ఉమ్.
ఈ రెండుని ఇలా కలిపేస్తూ ఉంటా. అప్పుడు ఇది మిక్సింగ్ గా అందంగా చూడటానికి చాలా కలర్ఫుల్ గా ఉంటుంది.
ఉమ్. బాగుంది.
ఇందులో చాలా కలర్లు ఉన్నాయండి. కొమ్మ బతికేస్తుంది.
కానీ ఇలా నిలబడింది కూడా మీకు.
నిలబడలేదండి, దీనికి వైరు చుట్టేసాను. ఇది తీగ టైపు పందిరిలాగా పాకుతూ ఉంది.
ఆహా. ఆహా. ఆహా.
దీనికి ఒక మన బట్టలకి ఆరవేస్తుండగా జియో వారు దాన్ని చుట్టేసి రౌండ్ గాని కొన్ని రోజులు ఉంచితే ఇప్పుడు ఈ చుట్టూ ఆకు, ఈ కాండం ఉంది కదా, ఈ కాండమే ఒకదానికొకటి ఇలా అంతే, ఏం లేదండి.
కొన్ని రోజులు ఉంచారా? ఉమ్. ఉమ్.
దీనికి ఏమి చేయలేదు, అంత జీరో.
ఉమ్. ఉమ్.
దీనికి కుండీ కూడా నేను ఖరీదైంది ఇవ్వలేదు, ఆయిల్ కింద ఇచ్చా.
అవునవును.
ఎలా ఉంది ఐడియా?
చాలా ఐడియా. ఈ మొక్క కూడా బాగుంది.
కానీ మన ప్రతి ఒక్కరు కూడా ఛానల్లో ఈ దీని గురించే మాట్లాడుతున్నారు కదా.
ఆ, అయినా ఎవరైనా పెంచొచ్చు, ఎంప్లాయీస్ కూడా పెంచొచ్చు, లో మెయింటెనెన్స్ కాబట్టి.
పెంచొచ్చు. ఎక్కువ మొక్కలు పెంచుకోలేమనుకున్న వాళ్ళు ఇది ఒక మొక్క పెంచుకుంటే తగలాలి అంతే.
ఎండ బాగా తగలాలి అంతేనా? ఉమ్.
చాలా బాగుంది. నాకైతే మాత్రం
చాలా కలర్స్ ఉంటాయండి బయట చూస్తున్నప్పుడు, అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయి ఇందులో.
నేనైతే ఈ రెండే వేసానండి.
బోగన్ విలియా కదా ఇది?
బోగన్ విల్లా తర్వా బోగన్ విల్లా తర్వాత దీన్ని కాయింతపు పువ్వులు, వాసన స్మెల్ ఉండదు.
ఉమ్, బోగన్ విలియా. ఆ, మా మాక్సిమం తెలిసింది కాగిత పూలు అనడమే, ఇప్పుడు తెలుస్తుంది బోగన్ విలియా అని.
ఆ మీకు గుర్తుందా చిన్నప్పుడు దీన్ని కోసుకుని చెవులకి దిద్దులు, ముక్కుకి ముక్కు పిడక.
చెవులకి దిద్దులు, ముక్కు పుడకలు ఇలా పెట్టుకోవడమే. ఉమ్.
బాగుందా?
బాగుంది, చాలా బాగుంది.
ఇదండి ఇవాళ వీడియో. మరి మీకు ఎలా అనిపించిందో ఇవాళ మా వీడియో అభిప్రాయం మాత్రం చెప్పడం మర్చిపోకండి.
నచ్చితే లైక్ చేయండి, అలా కామెంట్ చేయండి.
మన ఛానల్కే కొత్త వారు ఇలా వస్తూనే ఉంటారు. అయితే ఈనాడు బంధమో ఒకరికొకరు ఎవరు ముఖం ఒకరు చూసుకున్న వాళ్ళేం కాదు.
<laughs>
అలాంటిది వచ్చిన వారికి తినాలి పెట్టాలి అన్న బాధ కూడా ఏమీ లేదు. ఆ ఎంతసేపు మొక్కలు చూసాం కాదు, మొక్కలు ఏమన్నా ఉంటే ఇచ్చిపుచ్చుకున్నాం కాదు, ఈ బాధే ఎక్కువ అవుతుంది.
అంతే, మొక్కలు చూస్తేనే నిండిపోద్దిగా.
మరి మీరు కూడా వచ్చేయండి మన తోటకి, చక్కగా మా మొక్కలు చూసి మీకు కావాల్సినవి పట్టుకుని వెళ్ళిపోదురు కానీ, ఓకేనా?
ఓకే.
ఆ ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
<chuckles> ఉమ్.
మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Bye.
లోక సంస్థ సుఖినో భవంతు.
సుఖినో భవంతు. <chuckles>
అందరికీ హ్యాపీ గార్డెనింగ్.